హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇక్కడ చూస్తున్నటువంటి వీడియో తిర్నె కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తిర్నకల్ గ్రామవాసులైనటువంటి బోయ కౌల్ట్ల నాయుడు గారు పంపించడం జరిగింది. మొత్తమైన ఫామ్లో డెబ్బై పుట్టల వరకు ఉంటాయి. కొన్ని విత్తనం పొట్టేళ్ళు, మరికొన్ని మీట్ పర్పస్ పెంచడం జరుగుతుంది. ఆయన మనం ఇక్కడ చూసినట్టు పొట్టేళ్ళు దాదాపు ఒక యాభై ఉంటాయి. అన్ని లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు కేజీలు అబోవ్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకున్న వారు ఆయన నెంబర్ ఇస్తాను, ఆయన కాల్ చేసి కాల్ చేసి ఫామ్ దగ్గరికి వెళ్ళి చూడండి. మీకు రేటు నచ్చినట్లయితే మీకు ఇంట్రెస్ట్గా ఉంటే తీసుకోండి. మీకు లైవ్ వెయిట్ అయినా పర్లేదు, జతల వారికైనా పర్లేదు. లైవ్ వెయిట్ వచ్చేసి కిలో నాలుగు వందల యాభై రూపాయలు చెప్పడం జరుగుతుంది. అదే జతల ప్రకారం అయితే జత ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది.